అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
తర్వాత ఇమీడియట్గా ఎవరైతే ఐసిడిఎస్ టీచర్ ఉన్నారో తొందరగా స్పందించి వారందరినీ కూడా అంబులెన్స్లో గవర్నమెంట్ హాస్పిటల్కి, ఏరియా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ డాక్టర్లు కూడా వెంటనే స్పందించి వారందరికీ కూడా తగిన విధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా సీరియస్ లేరు, నథింగ్ టు వరీ. కాకపోతే ఐదు మందికి కూడా వాళ్ళకి మైనర్ ఇంజురీస్ ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా తగిన విధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సిడిపిఓ గారికి కూడా వారికి ఎంక్వైరీ చేసాము ఆ బిల్డింగ్ గురించి. ఆ బిల్డింగ్ చాలా పాతది అని చెప్పిండ్రు. తర్వాత ఏమన్నా టీచర్ నెగ్లిజెన్సీ ఉందా ఏమన్నా అని కూడా అడిగితే చాలా టీచర్ చాలా మంచిదంట. గ్రామస్తులు కూడా చెప్తా ఉన్నారు టీచర్ చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత ఇమీడియట్గా ఎవరైతే ఐసిడిఎస్ టీచర్ ఉన్నారో తొందరగా స్పందించి వారందరినీ కూడా అంబులెన్స్లో గవర్నమెంట్ హాస్పిటల్కి, ఏరియా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ డాక్టర్లు కూడా వెంటనే స్పందించి వారందరికీ కూడా తగిన విధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా సీరియస్ లేరు, నథింగ్ టు వరీ. కాకపోతే ఐదు మందికి కూడా వాళ్ళకి మైనర్ ఇంజురీస్ ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా తగిన విధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సిడిపిఓ గారికి కూడా వారికి ఎంక్వైరీ చేసాము ఆ బిల్డింగ్ గురించి. ఆ బిల్డింగ్ చాలా పాతది అని చెప్పిండ్రు. తర్వాత ఏమన్నా టీచర్ నెగ్లిజెన్సీ ఉందా ఏమన్నా అని కూడా అడిగితే చాలా టీచర్ చాలా మంచిదంట. గ్రామస్తులు కూడా చెప్తా ఉన్నారు టీచర్ చాలా బాగా పనిచేస్తుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.